ఫ్రెండ్స్, కొర్రమీను చేపలు ఫ్రై కిలంబావు చేపలు తీసుకున్నా ఫ్రెండ్స్. అది ఎలా చేయాలనో చూపిస్తాను. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసు కారం పొడి, ఒక వన్ స్పూన్కు కొద్దిగా తక్కువ పసుపు, ఒక వన్ స్పూన్కు కొద్దిగా తక్కువ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ మసాలా వేసుకొని చక్కగా ఇది కలుపుకుందాం. ముక్కలకి మసాలా అంతా పట్టేలా ఈ విధంగా పర్ఫెక్ట్గా ఈ విధంగా చక్కగా ఒక ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మసాలా అంతా పట్టేలా కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ కొద్దిగా పోసుకొని వేడి చేసుకొని పీసుల్ని చిన్నగా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ మీడియంలో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అట్లయితేనే మంచిగా చేపలు లోపల నుంచి కుక్ అవుతాయి. హైలో పెట్టడం వల్ల పైన మాడిపోయి లోపల ఉడకదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక వన్ సైడ్ కాలినాక ఇంకొక వన్ సైడ్ కాలుద్దాం ఫ్రెండ్స్. ముక్కల్ని చక్కగా తిప్పేసుకుందాం చిన్నగా. ఆయిల్ పైన పడుతుంది ఫ్రెండ్స్, స్లోగా విధంగా తిప్పేసుకోవాలి. ఒక వన్ సైడ్ కాలింది కదా, ఇంకొక వన్ సైడ్ కాల్చుకుందాం. ఈ విధంగా ఫ్రై ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా పీసులన్నీ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends. ఇవి పీసులను జల్లి గిన్నెలోకి వేసుకుందాం. Bye friends.